మాన్యులు కాన్షీరామ్ గారి 19వ వర్ధంతి సందర్భంగా మన గోషామహల్ అసెంబ్లీ నియోజకవర్గం తరఫు నుండి మన గోషామహల్ అసెంబ్లీ అధ్యక్షులు కె నందేష్ గారి ఆధ్వర్యంలో కాన్షీరామ్ గారి వర్ధంతి నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు దేశంలో ఉన్న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బహన్ మాయావతి గారి నాయకత్వంలో 1 కోటి మంది కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా ఏదైతే కాన్షీరామ్ గారి స్మారక స్తూపం ఉందో ఉత్తరప్రదేశ్లో, ఆయన స్తూపం దగ్గర యావత్తు దేశం నుండి 1 కోటి మంది సమీకరించి ఆయనకు నివాళులు అర్పించడము ఈరోజు ఘనంగా ఉత్తరప్రదేశ్లో జరిగింది. దీని గురించి ప్రధాన మీడియాలో కానీ, ఎటువంటి జాతీయ కానీ, నేషనల్ మీడియాలో కానీ, లోకల్ మీడియాలో కానీ దీని గురించి ఎటువంటి ప్రచారం చేయడం లేదు. ఈ మనువాద మీడియా బహుజన్ సమాజ్ పార్టీని ఎట్లా అనగదొక్కాలి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఉద్యమాన్ని ఏ విధంగా నీరుగార్చాలనే ఒక ఉద్దేశంతోనే ఈరోజు దేశంలో ఉన్న 100 కోట్ల మంది జనాల ఏదైతే ఆవాజైన నాయకురాలైన బహన్ మాయావతి గారిని తప్పుడు కేసుల గురించి, దాని గురించి ప్రచారం చేయడమే తప్పితే ఆమె చేసిన మంచి పనులు కానీ, ఉత్తరప్రదేశ్లో బహన్ మాయావతి గారు చేసిన మంచి పనులు ఎవ్వరు కూడా ప్రచారం చేయడానికి ఈ మనువాద మీడియా ముందుకు రావడం లేదు. దానికి వ్యతిరేకంగా బహుజన్ సమాజ్ పార్టీ యొక్క సోషల్ మీడియా, బహుజన్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసి భారతదేశంలో ఉన్న బహుజనులకి మేలుకొల్పి రాబోయే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్లో, మరీ ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో జరిగే స్థానిక ఎన్నికల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఏనుగు అత్యధికంగా సీట్లు గెలిచి ఈసారి ప్రభుత్వానికి ఒక చెంపపెట్టుగా ప్రజల నుండి మంచి సందేశాన్ని ఇవ్వాలని బహుజన సమాజాన్ని కోరుచున్నాం. జై భీమ్, జై భారత్. మాన్యవర్ కాన్షీరామ్ జీ.